Welcome to H Today. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గం స్థాయిలో మహిళా స్వయం సహాయక సంఘాల మెగా రుణమేళా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కొండ్రు మురళి ప్రారంభించారు. నియోజకవర్గ స్థాయిలో 4 మండలాల నుండి అధిక సంఖ్యలో పాల్గొన్న డ్వాక్రా గ్రూపు స్వయం మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరం గాను మహిళా సాధికారణ రుణమేళాలను వివిధ స్టాల్స్ రూపంలో ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఎమ్మెల్యే కొండ్రు మురళి సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండ్రు మురళి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో ముందంజలో ఉండాలని, అనేక మహిళా స్వయం శక్తి సంఘాల ద్వారా రుణాలు పొంది ప్రతి మహిళా స్వయం శక్తి ద్వారా ఉపాధి పొంది ఆర్థికంగా బలపడుతూ తమ కాళ్లపై నిలబడాలనేదే కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన అని ఎమ్మెల్యే తెలియజేశారు. సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలను చూసి మహిళలను అభినందించారు. అలాగే ప్రతి గ్రామంలోనూ సేంద్రియ పద్ధతిలో పంటలు పండించే విధంగా అవగాహన కల్పించాలని అధికారులకు సూచనలు చేశారు. రాజాం నియోజకవర్గ స్థాయిలో మహిళా సంఘాలకు 8 కోట్ల 53 లక్షల రుణాలను ఎమ్మెల్యే కొండ్రు మురళి చేతుల మీదుగా చెక్కులను మహిళా సంఘ ప్రతినిధులకు అందజేశారు.
మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గురించి, అలాగే ఈ ప్రభుత్వం గురించి. చంద్రబాబు నాయుడు గారు ఒకటే నమ్ముతారు, ఆయన మహిళలు బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే గ్రామాలు, పట్టణాలు, రాష్ట్రం, దేశం బాగుంటుంది నమ్మే నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందుకే ఆయన ఈ స్వయంశక్తి గ్రూపులకి దేశంలో ఎక్కడా లేని విధంగా సపోర్ట్ చేయడం, మీ కాళ్ళ మీద నిలబడాలి. ఈరోజు కొన్ని కోట్ల కుటుంబాలు, నిజంగా కోట్ల కుటుంబాలు, లక్షలు దాటిపోయింది. ఈరోజు వారి కాళ్ళ మీద వారు నిలబడుతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు చాలా గర్వంగా చెప్పుకుంటారు, నేను ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా నా భార్య ఇచ్చే డబ్బులతోనే. నేను కూడా అంతే, నా భార్య ఇచ్చిన డబ్బులతోనే నేను తిరుగుతున్నాను.